రంగారెడ్డి జిల్లా ఉపాధ్యాయుల కేటాయింపులో అక్రమాలను అరికట్టాలి. Service association visionary teachers Rangareddy committee demand. Rangareddy జిల్లా ఉపాధ్యాయుల బదిలీలో అక్రమాల్ని అరికట్టాలి. సర్వీస్ అసోసియేషన్ విజనరీ టీచర్స్ ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం అదనపు కలెక్టర్ శ్రీనివాస్కి మెమోరాండం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లాలో జీవో నెంబర్ మూడు వందల పదిహేడు కింద ఉపాధ్యాయుల కేటాయింపులు అనేక అక్రమాలు జరిగాయని, జిల్లాకు కేటాయించబడిన క్యాడర్ స్ట్రెంత్ నుంచి దాదాపుగా ఐదు వందల వరకు జిల్లాలోకి ఇతర జిల్లాల నుండి కేటాయింపులు జరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధం లేకుండా నల్గొండ, యాదాద్రి, మంచిర్యాల వంటి అనేక జిల్లాల నుండి కూడా మూడు వందల పదిహేడు జీవో పేరు పెట్టుకుని బదిలీలు జరిగాయని ఆరోపించారు.
స్వాగతం తెలుపుతూ, రంగారెడ్డి జిల్లాలో మూడు వందల పదిహేడు అలొకేషన్లో జిల్లా విద్యాశాఖ చేసినటువంటి అనేక అక్రమాలకు సంబంధించినటువంటి విషయాలను ఎలక్ట్రానిక్ మీడియా ముందుగా బహిర్గతం చేస్తున్నాం. దాదాపుగా ఏడు వందల యాభై ఉద్యోగాలు స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా జిల్లా విద్యాశాఖ వ్యవహరించింది. దీని మీద ప్రభుత్వం వెంబడే స్పందించి తగిన విచారణ చేపట్టి ఉపాధ్యాయులకు మరియు నిరుద్యోగులకు అన్యాయం జరగకుండా చూడాలని సేవ్ టీచర్స్ సంఘ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ఈ మధ్యలో మూడు వందల పదిహేడు అలొకేషన్లో భాగంగా స్పౌజ్ అలొకేషన్లో ఒక ఉపాధ్యాయురాల్ని స్పౌజ్ వాళ్ళ స్పౌజ్ పనిచేసేటువంటి మండల్లో ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చి తర్వాత స్పౌజ్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో సరూర్ నగర్ మండలంలో రాజీవ్ గాంధీ నగర్ పాఠశాలకు జిల్లా విద్యాశాఖ కేటాయించింది. మొదటి దాంట్లో వారు తీసుకున్నటువంటి సంతకం ఉంది. ఆ తర్వాత ఆ ఇరవై మూడు రోజుల కాలానికి DO వారికి అటెండెన్స్ సర్టిఫికేట్ ఇచ్చాడు. మరియు అదే కాలానికి వేరే స్కూల్కి సరూర్ నగర్కి పోస్టింగ్ ఇస్తూ వారి సంతకం లేకుండా ఒక ప్రొసీడింగ్ ఇచ్చాడు. ఇచ్చి డీడీఓ గారు అడిగితే శాలరీ కూడా చేయమని చెప్తే కమిటెడ్ లీవ్ చేయడా చేశారు. దీనివలన ప్రభుత్వానికి దాదాపు రెండు లక్షల ప్రజాధనం వృధా అయ్యింది. దీని మీద సత్వరమే విచారణ చేపట్టి జిల్లా విద్యాశాఖ చేసినటువంటి అవినీతి ఈ విషయాల అవినీతిని బయట పెట్టాలని తెలియజేస్తూ, అదే రకంగా వర్క్ అడ్జస్ట్మెంట్ పేరు మీద కూడా జిల్లా శాఖలో వర్క్ అడ్జస్ట్మెంట్ నిబంధనలకు విరుద్ధంగా చాలా పోస్టులు ఈ రోజు వరకు జాతర సాగినట్టే సాగుతూ ఉన్నాయి. వీటి మీద కూడా సత్వరం విచారణ చేపట్టి జిల్లా విద్యాశాఖ చేసినటువంటి అన్ని అదే ఎవరైతే తప్పిదాలు చేసిరో వారిపై చర్య తీసుకోవాలని సేవ్ టీచర్స్ సంఘ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. సేవ్ టీచర్స్ సంఘం తరపున గత ఐదేండ్ల నుంచి పోరాటం చేస్తున్నాం. త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి అరవై నాలుగు మండలాలను మన జిల్లాకు పది మండలాల విస్తీర్ణాన్ని కేటాయించడం అనేదే అసంబద్ధం. ఎందుకంటే పది మండలాలకు కేటాయించిన ఉపాధ్యాయుల సంఖ్య కంటే ఎక్కువగా మన జిల్లాలో ఉపాధ్యాయులను కేటాయించడం వలన సుమారు ఇలా నాలుగు వందల ఇరవై ఏడు ఎక్సెస్ ఉపాధ్యాయులను నింపడం జరిగింది. అలాగే నేటి వరకు కూడా ఖాళీలలో కూడా అగనెస్ట్ పోస్టులలో మన దగ్గరలో ఉన్నటువంటి రాగన్నగూడ పాఠశాలకు ఒక ఫిజికల్ సైన్స్ టీచర్ను కేటాయించడానికి అక్కడ ఖాళీ లేకపోతే వేరే సబ్జెక్టులో కేటాయించడం జరిగింది. ఆ మొన్న జరిగిన బదిలీలలో ఆ ఉపాధ్యాయుని మళ్ళీ బడంగ్పేట పాఠశాలకు కేటాయిస్తూ మళ్ళీ ఆయన సబ్జెక్టులో కేటాయించడం జరిగింది. ఇలా ఖాళీలు లేకపోతే ఇంకో సబ్జెక్టులో కేటాయించడం జరిగింది. ఇలా అక్రమాలు కోకొల్లలుగా జరిగినాయి. సుమారు ఇలా వెయ్యి మంది నిరుద్యోగులకు రంగారెడ్డి జిల్లాలో అన్యాయం జరిగింది. అలాగే ప్రమోషన్లు కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్థానిక ఉపాధ్యాయులు కోల్పోయారు. కాబట్టి ఈరోజు ఈ రంగారెడ్డి విద్యాశాఖలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి త్రీ వన్ సెవెన్ జీవో అమల్లోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు జరిగినటువంటి ప్రతి అక్రమాన్ని కూడా సేవ్ టీచర్ సంఘం R T I right to information act ద్వారా సేకరించడం జరిగింది. ఇంకా కమిషన్లో కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ సంబంధించిన కేసులు పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టును కూడా సంప్రదించడం జరిగింది. న్యాయస్థానాన్ని సంప్రదించాం. న్యాయ వ్యవస్థలో న్యాయంతో పాటు ప్రత్యక్ష పోరాటాన్ని కూడా మేము సిద్ధమయ్యాం. నిరుద్యోగులను ఈరోజు అన్యాయం చేసినటువంటి ఈ విద్యాశాఖ సుమారు ఇలా స్థానిక నిరుద్యోగులు ఐదు వందల మంది ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. అలాగే నిన్న మొన్న జరిగినటువంటి ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరు మీద జీవో ఇరవై ఐదు పేరు మీద ఎక్కడైతే ఖాళీలు ఉంటాయో అక్కడే ఖాళీలు నింపాలి. కానీ ఖాళీలు లేకున్నా కానీ ఎవరికైతే ఇంటి దగ్గర ఎవరికైతే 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 వాళ్లకు ఇంటి దగ్గర పోస్టింగ్స్ ఇస్తూ ఈరోజు నేను పనిచేస్తున్న మండలంలోనే చౌదరిగూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాలుగు వందల విద్యా విద్యార్థులు ఉంటారు. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఒక్క మ్యాథ్స్ టీచర్ను తీసుకొచ్చి మన్సూరాబాద్ పాఠశాల కేటాయించారు. ఇలా చౌదరిగూడ హై స్కూల్ పాఠశాలలో మ్యాథ్స్ టీచర్ లేకుండా ఈ అకాడమిక్ ఇయర్లోనే నూట యాభై మంది అడ్మిషన్లు పొందారు. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరు కష్టపడి గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకు దూరం చేస్తున్నటువంటి ఈ డిఓ కేంద్రంగా జరిగినటువంటి అక్రమ వర్క్ అడ్జస్ట్మెంట్లు అన్నీ కూడా రద్దు చేయాలి. ఇవన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి. ఇవన్నీ కూడా సీనియారిటీ లిస్టు తయారు చేయాలి. ఎక్కడైతే నీడి ఉందో అక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయాలి. కానీ వీళ్ళకి ఇష్టం ఉన్నట్టు ఏది ఎక్కడ అవసరం లేకున్నా వాళ్ళకి ఇంటి దగ్గర పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా వెంటనే రద్దు చేయకపోతే సేవ్ టీచర్స్ సంఘం తరపున ఇదే కలెక్టరేట్ ముందు త్వరలో మేమందరం కూడా ఉపాధ్యాయులు నష్టపోయిన ఉపాధ్యాయులందరినీ సమీకరించి ఇక్కడ దీక్ష కూర్చుంటామని మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే మా విద్యాశాఖ ఉంది. ఈ రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఈ అక్రమ పోస్టింగ్స్ అన్నిటి మీద కూడా మా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్న విద్యాశాఖలో డిఎస్సి కేంద్రంగా ఉన్నటువంటి ఒక అడిషనల్ డైరెక్టర్ గారి సహకారంతో మా వి జిల్లా విద్యాధికారి అండదండలు చూసుకొని ఈ అక్రమాలన్నిటికీ పాల్పడ్డాడు. కాబట్టి ఈ అక్రమాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేటి వరకు జరిగినటువంటి అక్రమ పోస్టింగ్స్ అన్నీ రద్దు చేయకపోతే సేవ్ టీచర్స్ సంఘం మరో ఉద్యమానికి పిలిపిస్తుంది. అలాగే సుమారు మొన్న పన్నెండు మంది ఉపాధ్యాయులకు మొన్న జరిగినటువంటి రీసెంట్లీ జరిగినటువంటి ప్రమోషన్లో కూడా అన్యాయం జరిగింది. ఎందుకంటే నా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ ఇందిరానగర్ చౌదరిగూడ మండలంలో ఒక పీటీ టీచర్కు పీడీ ప్రమోషన్ రావాలి. ఆయన సీనియారిటీ లిస్టులో ఏడో నెంబర్ ఉన్నటువంటి అతని నరేందర్జీ అతనికి ఇవ్వకుండా కింద పద్నాలుగో నెంబర్ సీరియల్ నెంబర్ ఉన్న ఆయనకి ఇవ్వడం అనేది అన్యాయం. మరి ఇందులో ఈ అక్రమంలో జరిగిన మతలబేంటిలో కూడా బహిర్గతం చేయాలి. ఎందుకంటే సీనియారిటీ ప్రకారం రావాల్సిన ప్రమోషన్ను సీరియల్ నెంబర్ ఏడు కాకుండా కింద ఉన్నటువంటి పద్నాలుగు ఆయనకి ఇవ్వడం అనేది అన్యాయం. ఇట్లా మొన్న జరిగినటువంటి రీసెంట్లీ జరిగిన ప్రమోషన్లో కూడా సుమారు పది మంది అన్యాయానికి గురైనట్టు మా దగ్గరికి బాధితులు రావడం జరిగింది. అలాగే మణిపాల్ రెడ్డి అనే టీచర్స్ యూనియన్ సంఘం సంఘానికి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షుడు, నల్గొండ జిల్లాకు చెందిన అతడు త్రీ వన్ సెవెన్కు రంగారెడ్డికి ఏం సంబంధం లేదు, ఆయన పైరవితోటి వచ్చిండు. వచ్చి ప్రమోషన్ లిస్టులో మేము ఆబ్జెక్షన్ చెప్తే మా DO గారు అఫిడవిట్ ఇస్తూ ఈయన సీనియారిటీని రద్దు చేస్తున్నాం, ఈ జిల్లాకు వచ్చినప్పటి నుంచి లెక్కకు తీసుకుంటామంటున్నాడు. కానీ మళ్ళా మొన్న సీనియారిటీ లిస్టులో ఆయన చేర్చి ఇంజాపూర్ పాఠశాలకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కోర్టుకేమో ఈయన జూనియర్ అని సబ్మిట్ చేస్తాడు, అఫిడవిట్ ఇస్తాడు. ఇదే DO Sushindarao గారు మళ్ళీ మొన్ననే ప్రమోషన్ ఇచ్చాడు ఇంజాపూర్. ఇందులో మతలబేందో కూడా బయట పెట్టాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకో రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను దూరం చేసే విధంగా, పాఠశాలలు మూసేసే విధంగా పట్టణ ప్రాంతాలకు అక్రమంగా వర్క్ అడ్జస్ట్మెంట్లు చేసినటువంటి లిస్ట్ అన్నిటిని కూడా బహిర్గతం చేయాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో పిల్లలు బడికి దూరం అవుతున్నారు కాబట్టి గ్రామీణ ప్రాంతంలో పిల్లలకు విద్యను దూరం చేస్తున్నటువంటి ఈ అక్రమ వర్క్ అడ్జస్ట్మెంట్లు అన్నిటిని కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే జిల్లా కార్యాలయంలో ఒక ఇద్దరు ఉపాధ్యాయులు లక్ష్మణ్, బాదం వెంకటేష్ అనే ఉపాధ్యాయులు గత ఎనిమిదేళ్ల నుంచి నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు పాఠశాలలో పనిచేయాలి. కానీ ఇక్కడ ఆయనకు షాడో ఒక DO అధికారుల వ్యవస్థ వివరిస్తూ అధికారిక వాట్సాప్ గ్రూపులలో DO ఇచ్చేటువంటి అన్ని ఉత్తర్వులను వాళ్ళే చేస్తూ కిందున్నటువంటి వాళ్ళకన్నా పెద్ద అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి ఈ లక్ష్మణ్ అండ్ బాదం వెంకటేష్ ఇద్దరు ఉపాధ్యాయులను వాళ్ళ పాఠశాలలకు పంపించాలని సేవ్ టీచర్ సంఘం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు కేంద్రంగానే ఈ అక్రమాలన్నీ జరిగాయి. వీటన్నిటిని రద్దు చేయాలి. వీళ్ళని త్వరగా వాళ్ళ పాఠశాలలోకి వీళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీలు, వీళ్ళ యొక్క అకౌంట్లన్నీ కూడా పరిశీలించాలని సేవ్ టీచర్ సంఘం విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలి ప్రతి దాని మీద. ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్పౌజ్ స్పౌజ్ కేటాయింపులో ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్ల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి గిరిధర్ గౌడ్ అనే వ్యక్తి ఫరూక్ నగర్ మండల్లో అలా స్పౌజ్ పనిచేస్తే అక్కడ కేటాయించబడాలి. కానీ అలా తెలంగాణ మోడల్ స్కూల్ టీపీఎస్ అనే ఆరుట్ల పాఠశాలకు స్పౌజ్కు నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన ఎక్కడ కేటాయించబడాలి? ఆయన స్పౌజ్ ఫరూక్ నగర్లో పనిచేస్తుంది ఆయన బదిలీ అయిన సమయానికి.
ఫరూక్ నగర్
కానీ ఈయన నిబంధనలకు విరుద్ధంగా షాద్నగర్ కేటాయించకుండా, ఫరూక్ నగర్ కేటాయించకుండా ఇలా ఆరుట పాఠశాలకు కేటాయించబడ్డాడు. ఇందులో ఉన్నటువంటి అక్రమాలు, అలాగే జిహెచ్ఎంలో జరిగినటువంటి స్పౌజ్ నిబంధనల వ్యతిరేకమైనటువంటి లిస్ట్ ఇది. అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి స్పౌజ్ నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా కేటాయించినటువంటివన్నీ కూడా మేము ఆర్టీఐ కింద సేకరించాం. ఎన్నోసార్లు ఆబ్జెక్షన్ చెప్పాం, కానీ నేటి వరకు కూడా వీటిని రద్దు చేయలే. ఈ స్పౌజ్లో జరిగినటువంటి అక్రమాలను కూడా ఎక్కడైతే భార్య పనిచేస్తుందో భర్త పనిచేస్తాడో అదే మండలాన్ని కేటాయించాలని కోరుతున్నాం. అలాగే గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఎన్నో కాలంగా ఈ రంగారెడ్డి జిల్లాకు రక్షణ ఉంది. ఎనభై తొమ్మిదిలో ఉన్నటువంటి తొంభై ఎనిమిదిలో మన అప్పుడున్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ దేవేందర్ గౌడ్ గారు ఈ జిల్లాలో నాన్ కోటల్ నాన్ లోకల్ కోటా ఎక్సీడ్ అయింది, ఇంకెవ్వరు కూడా రావద్దని ప్రభుత్వ ఉత్తర్వు ఉంది, G O number two one four eight. ఈ నిబంధన ప్రకారం ఇప్పటికే non local quota twenty percent exceed అయింది, ఇంకెవ్వరు కూడా ఇతర జిల్లా వాళ్ళని కేటాయించొద్దని తొంభై ఎనిమిది జీవో ఉంది. ఈ జీవోను తుంగలో తొక్కి అడుగులో పెట్టి ఈ జీవోకు వ్యతిరేకంగా నేటి వరకు జరిగాయి. Non local quota twenty percent కంటే ఎక్స్ ఎక్సీడ్ ఉన్నటువంటి ఇవాళ అది అనధికారికంగా మేము సేకరించిన డేటా ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ దాటింది. కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంట్ దాటినటువంటి నాన్ లోకల్ ఉపాధ్యాయుల జాబితా అంతా కూడా సేకరించి అధికారికంగా బయటపెట్టి ఏ ఏ జిల్లాలో కేటాయించాలనో ఆ జిల్లాలో కేటాయించాలని సేవ్ టీచర్ సంఘం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మాకు తొంభై ఎనిమిది నుంచి జీవో ఉంది రంగారెడ్డి జిల్లాకు, two one four eight G O. ఆనాటి జిల్లా పరిషత్ చైర్మన్ మా దేవేందర్ గౌడ్ గారు పుణ్యమా అని ఈ జీవోను సంపాదించుకుంది రంగారెడ్డి జిల్లా. ఈ జీవోను అమలు చేస్తూ ఎక్సీడ్ ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్సీడ్ ఉన్నటువంటి నాన్ లోకల్ ఉపాధ్యాయులను వెంటకు పంపకపోతే ప్రతి సీనియారిటీ లిస్ట్ బయట పెట్టాలి. Eighty nine, ninety eight, two thousand, two thousand one, two thousand two, two thousand three, two thousand six, two thousand eight, two thousand ten, two thousand twelve, two thousand eighteen ప్రతి డిఎస్సి యొక్క సీనియారిటీ లిస్టును బయట పెట్టాలి. ఈ అన్నిట్లలో కూడా అక్రమాలు జరిగాయి. అలాగే మ్యూచువల్ మ్యూచువల్ బదిలీలలో కూడా వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఒక ఆయన ప్రకాష్ గౌడ్ అనే ఒక ఉపాధ్యాయుడు ఆకుతోటపల్లి పాఠశాలకు నాగర్ కర్నూలు కేటాయించబడ్డాడు ఆయన త్రీ వన్ సెవెన్లో. కానీ ట్యాంపరింగ్ చేసుకొని ఆయన యొక్క ఆర్డర్ను ఆకుతోటపల్లి రంగారెడ్డి జిల్లాలో కేటాయించి ఏ ఏ స్కూల్ అన్నా మన పద్మశాలిపురం రాజేంద్ర నగర్ మండలానికి బదిలీపై వచ్చి మొన్న రిటైర్మెంట్ ఏప్రిల్లో జరిగితే వికారాబాద్కు మ్యూచువల్ పై పెళ్ళిండు.
పద్మశాలి రిటైర్మెంట్
ఆయన యాక్చువల్గా నాగర్ కర్నూలు కేటాయించబడాలి. ఈడ అక్రమంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అతన్ని కూడా ఆయన తీసుకున్నటువంటి పెన్షన్ బెనిఫిట్స్ కావచ్చు, ఆయన అక్రమంగా ఇన్ని రోజులు ఈ జిల్లాలో పోస్టింగ్ చేసిన కాలాన్ని కూడా అంతా కూడా రికవర్ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రతి అంశంలో ఈ రంగారెడ్డి విద్యాశాఖలో సుమారు ఒక వెయ్యి మంది నిరుద్యోగులు పుట్టగొట్టినటువంటి ఈ విద్యాశాఖ అధికారుల తప్పిదాల వల్ల డిఎస్సిలో ఉన్నటువంటి అధికారుల అండదండలు చూసుకొని ఈ DO అధికారి ఈ అక్రమాలన్నిటి కూడా పూల్ పాల్పడ్డాడని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఆర్టీఈ కింద సేకరించాం. తప్పకుండా ప్రతి ఒక్క అక్రమాన్ని బయట పెట్టే వరకు నిరుద్యోగులతోటి సబ్బండ వర్గాలను ఏకం చేస్తూ ఇదే కలెక్టరేట్ వద్ద అవసరమైతే నా ప్రాణ అర్పణ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఆత్మ నిరాకరించి కూర్చుంటా. నా నెక్స్ట్ జనరేషన్ ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి అధికారులందరినీ కూడా తప్పకుండా నేను చెప్తున్నా మీడియా ముఖంగా, మా గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. ప్రతి జరిగిన ప్రతి తప్పిదాన్ని కూడా మాకు ముఖ్యమంత్రి గారి మీద అపారమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక సంస్కరణలు చేస్తుండు, విద్యాశాఖలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఆయన దగ్గరుండి చూస్తూ పరిశీలిస్తూ చేస్తుండు. కాబట్టి మా జిర్ మేమేం పాపం చేసుకున్నాం మా ముఖ్యమంత్రి గారు, మా పిల్లలకు భవిష్యత్తులో ఉద్యోగాలు వద్దా అని నేను ఆవేదన చెందుతున్నా. ఒక ఉపాధ్యాయుడిగా ఒక నిరుపేద కుటుంబం నుంచి బ్యాక్లాగ్ పోస్ట్ సంపాదించుకొని ఒక ఇరవై మూడేళ్ళుగా నేను ఒక ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నా. నా ప్రమోషన్ తీసుకుందామని నోటికాడికి వచ్చిన బుక్ను కూడా అక్రమంగా వచ్చినటువంటి నాలుగు వందల ఉపాధ్యాయులు కొట్టుకుపోయారు. ఇంకా పద్దెనిమిది ఏళ్ళ ఉద్యోగ జీవితం ఉంది, అయినా కూడా నాకు ఇంకా ప్రమోషన్ రాదు. నాకు రాకున్నా పర్వాలేదు, కానీ నా నిరుద్యోగులకు, రాబోయే జనరేషన్ ఉద్యోగులు నిరుద్యోగులకు ఈ అక్రమంగా వచ్చినటువంటి ఐదు వందల మందిని తప్పకుండా వెనక్కి పంపే వరకు, ఎందుకంటే కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి మాకు, excess cadre sent back S C S G T teachers అని మాకు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయి. తుది తీర్పుకు వీళ్ళు సీనియారిటీ లిస్టులు సబ్మిట్ చేయడం లేదు, తాత్సారం చేస్తున్నారు, ఆలస్యం చేస్తున్నారు. సత్వరమే కూడా ఆ సీనియారిటీ లిస్టులను సబ్మిట్ కోర్టుకు చేసి ఆ తీర్పు ఫైనల్ జడ్జిమెంట్లో ఎక్సెస్ క్యాడర్ను వెనక్కి పంపాలని డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.